Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈరోజు వీడియోలో భారతీయులు keturah సంతానమా, కాకపోయినట్లయితే keturah సంతానము ఏ దేశంలో స్థిరపడ్డారనేది మనం తెలుసుకుందాం. అయితే ఒక సహోదరుడు కామెంట్స్లో అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీకు కూడా ఏదైనా ప్రశ్నలు ఉన్నట్లయితే #AskVarma అని టైప్ చేసి మీ ప్రశ్నను పంపించినట్లయితే మరి ప్రభు చిత్తమైతే వాటికి కూడా సమాధానాలు ఇచ్చే ప్రయత్నము భవిష్యత్తులో చేస్తాం. ఇక ప్రియులారా, మనము కంటెంట్లోని కనుక వెళ్ళినట్లయితే, అయితే భారతీయులు keturah సంతానము కానే కాదు. అయితే చాలామందిలో ఈ పొరపాటు అభిప్రాయం ఉంది. అయితే keturah సంతానం ఇప్పుడు ఎవరు, వారు ఏ దేశంలో స్థిరపడ్డారనేది కూలంకషంగా మనం తెలుసుకుందాం. మొదటిగా బైబిల్లో నుండి కొన్ని మాటలు చదివి వినిపిస్తాను. 25వ అధ్యాయం ఆదికాండము 1వ వచనం నుండి కింద చదువుతా ఉన్నాను. ఆదికాండం 25వ అధ్యాయం 1వ వచనం నుంచి చదువుతా ఉన్నాను. అబ్రహాము మరలా ఒక స్త్రీని వివాహము చేసుకొనెను. ఆమె పేరు keturah. ఆమె అతనికి జిమ్రాను, యొక్షాను, మెదాను, మిద్యాను, ఇష్బాకు, షోవహు అనువారిని కనెను. యోక్షాను, షబాను, దెబానును కనెను. అషూరియులు, లెతీషీయులు, లెయుమీయులు అనువారు ఆ దెదాను సంతతివారు. ఎయిఫా, ఎఫెరు, హనోకు, అబీదా, ఎల్దాయా అనువారు ఆ మిద్యాను సంతతివారు. వీరందరూ keturah సంతతివారు. అబ్రహాము తనకు కలిగినది యావత్తు ఇస్సాకుకు ఇచ్చెను. అబ్రహాము తన ఉపపత్నుల కుమారులకు బహుమానములిచ్చి తాను సజీవుడై ఉండగానే తన కుమారుడగు ఇస్సాకు నొద్ద నుండి తూర్పు తట్టుగా తూర్పు దేశమునకు వారిని పంపివేశాను. అయితే ప్రియులారా, ఇక్కడ కనుక వాక్య జ్ఞానాన్ని కనుక మనము గమనించినట్లయితే అబ్రహాము మరలా ఒక స్త్రీని వివాహము చేసుకున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఆమె పేరు keturah. అయితే అబ్రహాముకు కెతూరాకు కూడా 6 పిల్లలు జన్మించినట్టుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అయితే అబ్రహాము తనకు కలిగినది యావత్తు కూడా ఇస్సాకుకు ఇచ్చాడని, తన ఉపపత్నులకు, ఉపపత్నుల కుమారులకు మరికొన్ని బహుమానాలు ఇచ్చి వారిని పంపివేశాడని ఒక డిస్క్రిప్షన్ని ఇక్కడ మనం గమనిస్తాము. అయితే మొదటిగా మనకు వచ్చే అనుమానం ఏమిటంటే, అసలు ఈ keturah అనే ఆమె మరి భార్య లేకపోతే ఉపపత్న అనే అనుమానం కలుగుతుంది. ఎందుకంటే ఆదికాండము 25వ అధ్యాయంలో అబ్రహాము వివాహము చేసుకున్నాడని క్లియర్గా మనం చూస్తాం. అలాగే మొదటి దినవృత్తాంతంలో 1వ అధ్యాయము 32వ వచనం కనుక మనం చూసినట్లయితే అక్కడ keturah అబ్రహాముకు ఉపపత్నిగా మెన్షన్ చేయబడింది. మరి ఏది కరెక్టు అంటే చాలామంది బైబిల్ స్కాలర్స్ ఏమని తెలియజేశారంటే, మొదట ఉపపత్నిగా మరి keturah ఉన్నప్పటికీ తర్వాత కొన్ని రోజుల తర్వాత అబ్రహాము ఆమెకు మరి భార్య అవులాగున ఆ లీగల్ స్టేటస్ కల్పించాడని వారు అభిప్రాయపడ్డారు. ఏదేమైనప్పటికీ కూడా మరి ఒక భార్యకు ఉండవలసిన సంపూర్ణ స్టేటస్ అయితే కెతూరాకు లేదని ఈ 25వ అధ్యాయము ఆది కాండంలో చదవబడిన ఈ విషయాల ద్వారా మనకు అర్థమవుతుంది. అలాగే ఇంకొంతమంది ఇంటర్ప్రెట్ చేసిన విషయం ఏమిటంటే keturah అనే ఆవిడ కొత్తగా ఎవరూ లేరు, హాగరుకే మరో పేరు keturah, కాబట్టి హాగరే keturah. ఇక్కడ మెన్షన్ చేయబడిన సంతానము కూడా హాగరుకు అబ్రహాముకు తర్వాత పుట్టిన, శారా తర్వాత పుట్టిన సంతానమని కొంతమంది అభిప్రాయపడ్డారు. అయితే బైబిల్ని కనుక క్లియర్గా పరిశీలన చేసినట్లయితే, బైబిలికల్ ఎవిడెన్స్ని కనుక మనం దృష్టిలో పెట్టుకున్నట్లయితే అది ఖచ్చితంగా పూర్తిగా ఫాల్స్ ఇంటర్ప్రిటేషన్. ఎందుకంటే చాలా డిస్టింక్ట్ మరి వేరియబిలిటీస్ అనేది మనకు కనిపిస్తూ ఉన్నాయి ఈ హాగరుకు అలాగే ఈ కెతూరాకు. వీరిరువురు కూడా ఖచ్చితంగా ఒకటి కాదు, వారు వేరు వేరు వ్యక్తులు. అయితే ప్రియులారా, మొదటగా ఇంకొన్ని ప్రశ్నలు మనం ఇక్కడ అన్వేషించాల్సిన అవసరం ఉన్నది. అసలు అబ్రహాము కెతూరాని వివాహం చేసుకోవడానికి కారణం ఏమిటి? మరి ఆ కార్యము జరిగిన తర్వాతే మరి ఇస్సాకుకు తన యావదాస్తిని కూడా అబ్రహాము అప్పగించినట్టుగా మనం చూస్తాం. అంత ఆలస్యం అబ్రహాము ఎందుకు చేశాడు అనేది కూడా ఇక్కడ మనం తెలుసుకోవాలి. అయితే మనందరికీ కూడా బాగా తెలుసు, అబ్రహాము ఏదైతే ఒక ప్రాబ్లంను ఫేస్ చేశాడో అదే ప్రాబ్లము ఇస్సాకు కూడా ఫేస్ చేశారు. అదేమిటంటే ఇస్సాకుకు కూడా క్షమించండి, మరి చాలా కాలం వరకు సంతానము అనేవారు లేరు. మరి అబ్రహాముకు బహుశా ఇస్సాకుకు సంతానము లేరు ఏమిటి అన్న ఆందోళన ఉండి ఉండొచ్చు. అలాగే ఒకవేళ ఇస్సాకుకు సంతానము కలగనట్లు అయితే మరి తన వంశము మరి అక్కడితోనే ఆగిపోతుంది అన్న బెంగ అబ్రహాముకు ఉండి ఉండొచ్చు. ఆ కారణం చేతే అతడు కెతూరాను బహుశా వివాహము చేసుకుని ఉండొచ్చు. ఎందుకంటే 140 సంవత్సరాలకు కెతూరాను వివాహం చేసుకున్నారు అబ్రహాం. మరి అప్పటికి ఆ కార్యము చేయాల్సిన అవసరం అయితే కనపడతలేదు. ఈ ఒక్క రీజను అయి ఉండొచ్చు అనేది మనం అర్థం చేసుకోవాలి. అది ఇస్సాకు ద్వారా సంతానము లేరు, మరి కెతూరాను వివాహము చేసుకుని సంతానము మరి తనకు కలిగినట్లయితే మరి తన వంశము నిలిచి ఉంటుందని అబ్రహాము అనుకొని ఉండవచ్చు. అయితే తర్వాత కాలంలో జరిగింది మనందరికీ తెలుసు. ఇస్సాకు రిబ్కాలకు దేవుడు ఏశావు అలాగే యాకోబు అనే సంతానాలను ఇవ్వటం జరిగింది. మరి దాని తర్వాత అబ్రహాముకున్న బెంగ అయితే ఖచ్చితంగా పోయింది. మరి అబ్రహాము యొక్క వంశము సజీవంగా నిలుస్తుంది అన్న నమ్మకం అతనికైతే కలిగింది. మరి ఆ కార్యము జరిగిన తర్వాతే మరి ఇస్సాకుకు అబ్రహాము తనకు కలిగినదంతా కూడా మరి ఇక్కడ అప్పగించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి ఉపపత్నులకు ఉపపత్నుల పిల్లలకు మంచి బహుమానాలు మాత్రమే అబ్రహాము ఇచ్చి మరి భవిష్యత్తులో తన కుమారుడైన ఇస్సాకుకు ఇబ్బంది కలగకుండా తన యావదాస్తిని ఇస్సాకుకి ఇచ్చి వారందరినీ కూడా ఇతర ఉపపత్నులు వారి కుమారులను మరి దూర ప్రాంతాలకు, ముఖ్యంగా keturah సంతానాన్ని అయితే మరి తూర్పు దిక్కునున్న దేశముల వైపు ప్రాంతముల వైపు అబ్రహాము మరి పంపేసినట్టుగా ఇక్కడ మనం చూస్తాం. అయితే ప్రియులారా, ఇక్కడ కెతూరా సంతానానికి విషయానికి వచ్చేటకి వారందరూ కూడా మనకి వాండరర్స్గా కనిపిస్తూ ఉన్నారు, అంటే సంచారకులు అన్నమాట. అబ్రహాము ఎలాగైతే హారాను నుండి ఇజ్రాయేలుకు, ఇజ్రాయేలు నుండి మరల హారానుకు, మరలా అక్కడ నుండి బెయేర్షెబాకు, ఈ ప్రాంతాలన్నీ కూడా తన జీవిత గమనంలో సంచరిస్తూ ఉన్నాడు. అలాగే ఈ కెతూరాకు అబ్రహాముకు పుట్టిన సంతానము కూడా వారు కూడా వాండరర్స్గానే ఉన్నారు. మరి ఒక ప్రత్యేకమైన లొకేషన్లో అప్పట్లో అయితే వారు నివసించినట్టుగా ఎక్కడా కూడా మనకి దాఖలాలు మనకి కనిపించవు. అయితే ఈ కెతూరాకు అబ్రహాముకు 6 కుమారులు ఉన్నారని మనం చదివాం కదా ఇక్కడ ఆదికాండం 25వ అధ్యాయంలో. వారిలో ముఖ్యమైన వాడు మిద్యాను. అయితే ప్రియులారా, ఈ మిద్యానీయులు ఇజ్రాయేలీలతో యుద్ధం చేసిన సందర్భాలు మనకి బైబిల్లో కనిపిస్తాయి. అయితే ఈ మిద్యానీయులు అలాగే ఇజ్రాయేలీలు వీరి ఇద్దరి లాంగ్వేజ్, భాష ఏదైతే ఉందో అది సిమిలర్గా ఉంటుందనేది బైబిల్ని చూస్తే మనం గమనించవచ్చు. ఎందుకంటే మరి ఇజ్రాయేలీలతో క్షమించాలి, వీరు యుద్ధం చేస్తున్న ఒక తరుణంలో మరి గిద్యోను నాయకుడుగా ఉండి నాయకత్వం వహించి యుద్ధాన్ని ముందుకు నడిపించాడు. ఒకరోజు రాత్రి గిద్యోను చేసిన పని ఏమిటంటే మరి ఈ మిద్యానీయులు ఉన్న క్యాంపులోనికి గిద్యోను వెళ్ళటం జరిగింది. అయితే అక్కడ వారు గిద్యోను ఖడ్గము గురించి, గిద్యోను శక్తి గురించి మరి మాట్లాడుకుంటున్న విషయాన్ని గిద్యోను విన్నాడు. మరి వారి లాంగ్వేజ్ వీరి లాంగ్వేజ్ సిమిలర్గా ఉంటుంది కాబట్టే గిద్యోను మరి వారు మాట్లాడుకున్న మాటలను అర్థం చేసుకున్నాడు అనేది మనం గమనించవచ్చు. ఇంకా మిద్యానీయులను కనుక మనం గమనించినట్లయితే వీరు ఎవరు అనేది కనుక మనం చూసినట్లయితే వీరి గురించి బైబిల్లో ఇంకేమి డిస్క్రిప్షన్స్ ఉన్నాయంటే యోసేపును అన్నదమ్ములు అందరూ కూడా మరి మిద్యాను వర్తకులకే అమ్మేశారు. ఆ విషయం కూడా బైబిల్లో రికార్డు చేయబడింది. అలాగే మోషే పారిపోయిన తర్వాత మరి ఐగుప్తు దేశం నుండి అతడు మిద్యాను అరణ్యమునకు పారిపోయాడు. అక్కడ మిద్యాను యాజకుడైన యిత్రోను మోషే గారు కలుసుకున్నట్టుగా మనం చూస్తాం. అలాగే ఇజ్రాయేలీలను మరి కనాను వైపు నడిపించటంలో ఈ యిత్రో మామ ఇచ్చిన సలహాలు మరి ఎంతగానో మోషేకు మరి ఉపయోగపడినట్టుగా కూడా మనం అక్కడ క్రిస్టల్ క్లియర్గా గమనించవచ్చు. అయితే ప్రియులారా, అబ్రహాము చనిపోయిన సందర్భం అప్పుడు సుమారుగా 140 సంవత్సరాలప్పుడు కెతూరాను వివాహం చేసుకుంటే 175 సంవత్సరాలప్పుడు అబ్రహాం గారు చనిపోయారు. అయితే అబ్రహాము గారి యొక్క బరియల్ కార్యక్రమాల్లో ఈ keturah సంతానము ఎక్కడా కూడా మనకు కనిపించరు. ఇస్మాయిల్ కనిపిస్తాడు, అలాగే ఇస్సాకు కూడా కనిపిస్తాడు. వీరు కనిపించరు. ఎందుకంటే వీరిని అబ్రహాము తూర్పు దేశము వైపు కొన్ని డిస్టెంట్ లొకేషన్స్కి వీరు వెళ్ళిపోవటం జరిగింది. బహుశా అప్పటికి సమాచారం అయితే వీరు అందుకొని ఉండకపోవచ్చు. అయితే ప్రియులారా, వీరి యొక్క మరి సోషల్ స్టేటస్ ఎలాగుండేది ఈ keturah సంతానము, వీరు ఎటువంటి సమాజంలో జీవించేవారు, వీరి యొక్క ఆచారాలు ఎట్లా ఉండేవి అని కనుక మనం గమనించినట్లయితే వీరు కొన్ని పప్పు ధాన్యాలు అలాగే బంగారము వంటివి వర్తకము చేసే వర్తకులుగా వీరు స్థిరపడ్డారనేది మనకు అర్థమవుతుంది. అంత మాత్రమే కాక అబ్రహాముకు మరి హాగరు ద్వారా పుట్టిన సంతానము ఇస్మాయేలీలు ఎవరైతే ఉన్నారో ఇస్మాయేలీలతో వీరికి చాలా దగ్గర సంబంధాలు వీరు పెట్టుకున్నట్టుగా, వారితో కలిసి చాలాసార్లు వీరు నివసించినట్టుగా, అంటే ఇక్కడ ఇంటర్మిక్స్ ఆఫ్ ఆ యొక్క విధానాలు ఆ ఇంటర్మిక్స్ అనేది ఆ విధానంలో మనకు కనిపిస్తుంది. మరి ఒకరి సంతానాన్ని ఒకరు మనము ఇచ్చిపుచ్చుకున్నట్టుగా కూడా మనం గమనిస్తాం. మనకు ఎట్లా తెలుస్తుందంటే బైబిల్లో కొన్ని సందర్భాల్లో మిద్యానైట్స్ అని, మెడనైట్స్ అని, అలాగే ఇస్మాయిలైట్స్ అని ఉన్న పదాలను కొన్నిసార్లు ఇంటర్చేంజ్ చేసి వాడిన విధానాన్ని మనం గమనించవచ్చు. కాబట్టి పిల్లారా, వీరు ఒకరినొకరు ఇస్మాయిలీలతో ఆ సంతతితో కలిసే మరి వీరి జీవనాన్ని సాగించినట్టుగా కూడా మనకు ఆధారాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ keturah సంతానం ఆరుగురు పిల్లలు, అనగా మరి వారి యొక్క మగ పిల్లలు, వీరందరూ కూడా north western region of Arabian పెనిన్సులాలో వీరు స్థిరపడ్డారని ఫ్లావియస్ జోసెఫస్ అయితేనేంటి, ఇతర హిస్టారియన్స్ అయితేనేమిటి, అలాగే జోగ్రఫికల్గా మానవులు వలస వెళ్ళిన విధానాన్ని కనుక మనము అంచనా వేసే ప్రయత్నం చేసినట్లయితే ఆ ప్రాంతంలో వీరు నివసించినట్టుగా మనకు తెలుస్తుంది. క్లియర్గా ఇండియాలో అయితే చాలా ఎక్కడా కూడా మరి keturah సంతానము ఉండి ఉండకపోవచ్చు అనే విధానం ద్వారా మనకు అర్థమవుతుంది. అయితే ఇప్పటి మరి కాలమాన పరిస్థితులను కనుక మనం గమనించినట్లయితే ఇప్పుడున్న సౌదీ అరేబియా అలాగే బెహ్రెయిన్ వంటి దేశాలలో ఈ keturah సంతానము మరి స్థిరపడ్డారని మనము ఈ విధానాల ద్వారా చెప్పొచ్చు అనేది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రియులారా, ఇక్కడ తేలుతున్న ఫలితం ఏమిటంటే ఈ రోజుల్లో ఎక్కడ నివసిస్తూ ఉన్నారు అబ్రహాముకు కెతూరాకు పుట్టిన సంతానం అంటే ఖచ్చితంగా సౌదీ అరేబియా, అలాగే మరి ముఖ్యంగా బెహ్రెయిన్లో అత్యధిక శాతము ఈ keturah అబ్రహాముకు పుట్టిన సంతానము వారి సంతతి వారు నివసిస్తున్నారు అనే ఒక కంక్లూజన్కి మనం రావచ్చు. అయితే ఈ వీడియోలో మరి అబ్రహాము కెతూరాను వివాహము చేసుకోవడంలో ఉన్న ఆంతర్యము, మరి అలాగే ఇస్సాకుకు మరి తనకున్న యావదాస్తిని ఇవ్వటంలో ఆలస్యం అబ్రహాముకు చేయటం వెనకున్న కారణము, అలాగే ఈ కెతూరాను గురించి ఆమె పత్నియా ఉపపత్నియా లేకపోతే హాగరు ఆమె ఒకటేనా అన్న ప్రశ్నలకు మనం సమాధానము తెలుసుకున్నామని నేను భావిస్తాను. అలాగే వీరు ఎక్కడ స్థిరపడ్డారు అనేది కూడా మనకు క్లియర్గా తెలిసింది. ఇంకా మనము ఇండియా గురించి కొన్ని మాటలు ఇక్కడ మనం మరి సందర్భోచితంగా మాట్లాడుకున్నాం కాబట్టి మరి భారతీయులు ఎవరు, బైబిలికల్ డిస్క్రిప్షన్ ప్రకారం, బైబిల్ చరిత్ర ప్రకారం భారతీయులు ఎవరి సంతానంగా ఉన్నారు, ఎక్కడి నుంచి వచ్చారనేది మీకు తెలుసుకోవాలంటే మరి ఇంతకుముందు రెండు వీడియోస్ చూడటం జరిగింది. వాటి లింక్స్ను ఐకార్డ్స్లో, డిస్క్రిప్షన్లో, అలాగే కింద కామెంట్ సెక్షన్లో కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మీరు ఆ వీడియోలు చూసినట్లయితే సంపూర్ణ భారత చరిత్ర అసలు ఎక్కడ నుండి మరి నోవాహు కాలం తర్వాత ఎక్కడ నుండి భారతీయులు ఆవిర్భవించారనేది మీకు తెలిసేటటువంటి అవకాశం ఉంది. అయితే ఈ వీడియోలో ఉన్న కంటెంట్ మీకు నచ్చిందని నేను నమ్ముతాను. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, మీలోని సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానక ఈ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశం దీవించును గాక. ఆమేన్.